ఎన్నికల ప్రచారం చివరి రోజున కథానాయకుడు అల్లు అర్జున్ నంద్యాల పర్యటన వేళ పోలీసుల ఘోర వైఫల్యానికి ఇద్దరు కానిస్టేబుళ్లు బలయ్యారు. ఇద్దరు కానిస్టేబుళ్లను వీఆర్కు పంపుతూ ఉన్నతాధికారుల ఆదేశాలు జారీ చేశారు. అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించడమే కాదు, పరోక్షంగా సహకరించిన కేసులో ఉన్నతాధికారులపై ఎలాంటి చర్యలు లేకపోగా కింది స్థాయి సిబ్బందిపై వేటు వేయడంపై పెద్ద దుమారమే రేగుతోంది.
ఈ నెల 11న నంద్యాల జిల్లా కేంద్రానికి సినీ నటుడు అల్లు అర్జున్ వచ్చారు. నంద్యాల ఎమ్మెల్యే, వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి ఆయన సతీమణితో కలిసి చేరుకున్నారు. ఈ సందర్భంగా నగరంలో వైకాపా శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలకటమే కాకుండా వేల మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయనను చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు, వైకాపా శ్రేణులు శిల్పారవి ఇంటి వద్ద ఉదయం నుంచి ఆయన వెళ్లిపోయే వరకు గుమిగూడారు. పోలీసు యాక్ట్ 30 సెక్షన్ 144 అమలులో ఉన్న పెద్ద ఎత్తున జనం గుమిగూడారు. ర్యాలీ నిర్వహించారు. అల్లు అర్జున్ వస్తున్నట్లు కనీసం పోలీసుల నుంచి ఎలాంటి అనుమతి తీసుకోలేదు. ర్యాలీకి కూడా అనుమతి తీసుకోకుండా భారీ ఊరేగింపు నిర్వహించారు. ఇంత జరుగుతున్నా పోలీసులు జనాన్ని కట్టడి చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీనిపై కొందరు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదులపై స్పందించిన కేంద్ర ఎన్నికల సంఘం Nandyal SP రఘువీర్ Reddy, DSP Ravindranath Reddy, 2 town CI రాజారెడ్డిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి ఆదేశాలు జారీ చేసింది. వారిపై 60 రోజుల్లో శాఖాపరమైన విచారణ పూర్తి చేయాలని సూచించింది. ఇప్పటి వరకు వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా అల్లు అర్జున్ ఘటనకు బాధ్యులను చేస్తూ నంద్యాల రెండో పట్టణ SB constable Naik, taluka SB constable నాగరాజులను వెయ్యారుకు పంపిస్తూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇంత పెద్ద ఘోర వైఫల్యానికి ఇద్దరు కానిస్టేబుళ్లపై మాత్రమే వేటు వేయడం ఎంతవరకు సమంజసమంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులో ఉండగా వేల మందితో భారీ ర్యాలీలు నిర్వహిస్తుంటే పోలీసు నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి అనేది ప్రశ్నార్థకంగా మారింది. పోలీసు ఉన్నతాధికారులపై ఎందుకు చర్యలు తీసుకోలేదో తెలియటం లేదు. కనీసం విచారణ అయినా ప్రారంభించారా అనే అనుమానం వ్యక్తమవుతోంది.